ఆయన పట్ల ప్రేమ ఉంటే మన ఆత్మీయ జీవితం యొక్క విధానము వేరే విధంగా ఉంటుంది. మన ఆలోచన విధానము వేరే విధంగా ఉంటుంది కదా. మనం మాట్లాడే మాట తీరు వేరే విధంగా ఉంటుంది. మన ప్రవర్తన వేరే విధంగా ఉంటుంది. ఆలోచన చేద్దాం, నీ ప్రవర్తన, నా ప్రవర్తన, మన ప్రవర్తన ఎలా ఉంది? మన ఆలోచన విధానం ఎలా ఉంది? ఎందుకు అలా ఉంది? లోకస్తులతో పాటుగా ఎందుకు ఉంది? ప్రేమ లేదు కాబట్టి ఆయన పట్ల ఆసక్తి లేదు, ఆయన వాక్యం పట్ల, ప్రార్థన పట్ల, ఆయన సన్నిధిలో గడపాలని ఆశ లేదు, ఆయన స్వరం వినాలనే ఆశ లేదు. కాబట్టే మనం ఇంకా ప్రేమ లేని స్థితిలో, తప్పిపోయిన స్థితిలో ఉన్నాం. ఆ విషయాన్ని ఆయన క్రీస్తు వారు హెచ్చరిస్తున్నాడు. సరి చేసుకుంటావా? సరే, ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. తొలి ప్రేమను మర్చిపోయావేమో. అది మర్చిపోవడం అనేది చాలా పెద్ద తప్పుగా ఆయన చూస్తున్నాడు. నీవే మర్చిపోయావు, నువ్వే వదిలిపెట్టావు. దాని స్థానంలో నీ ఉద్యోగం వచ్చి చేరిందో, నీ వ్యాపారమే వచ్చి చేరిందో, లేకపోతే ఇంకొకటి నీ జ్ఞానం వచ్చి చేరిందో, నీ అధికారం వచ్చి చేరిందో, నీ బలం వచ్చిందో, నీ బలగం వచ్చిందో, నీ పరువు ప్రతిష్టలు వచ్చాయో, ఏమొచ్చాయో తెలియదు. కానీ వాటి స్థానంలో వచ్చి చేరాయి. దేవుని మీద ప్రేమను మాత్రం సప్రెస్ చేశాయి. నీ అంతకు నీవే వదిలేస్తున్నావు. అది సరి అయినది కాదు అని దేవుని లేఖనాలు ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాయి.